KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం, వాసవి క్లబ్, వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆర్యవైశ్య Welfare and Development Corporation Director Kotha Venkateswararao, Jaggampeta Executive Electrical Engineer Balabhadra Veerabhadrarao ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరించి వందనం చేశారు. పిల్లలకు బిస్కెట్స్, చాక్లెట్స్ పంపిణీ చేశారు.
77వ ఇండిపెండెన్స్ సందర్భంగా మనం ఈ కార్యక్రమం చేసుకున్నాం. మరి అధికారికంగా ఈరోజు 77 అంటే 77 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం చేసుకున్నాం. ఆగస్టు 15 అనేది స్వతంత్రం వచ్చింది, కానీ జనవరి 26 అనేది అధికారికంగా రాజ్యాంగబద్ధంగా మనకు వచ్చిన రోజు అన్నమాట. ఈ కార్యక్రమానికి మన జగ్గంపేట డివిజనల్ ఇంజనీర్ బలభద్ర వీరభద్ర గారు వచ్చారు. వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ 77వ రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వారందరికీ ధన్యవాదాలండి. ఈ మనకి రెండు పండగలు అంటే కులానికి మతానికి అతీతంగా జరుపుకునే పండగలు రెండండి భారతదేశంలో. ఒకటి ఆగస్టు 15, రెండు జనవరి 26. ఈ పండగలు రెండు కూడా అన్నిటికీ అతీతంగా అందరూ చేసుకోవాల్సిన పండగ ఇది. ఏంటంటే మనం ఈరోజు మన స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి రాజ్యాంగం అమలుపరిచిన దినోత్సవం ఈరోజు 26 జనవరి. కావున ఈ రోజునే అంటే ఆ జనవరి 26 77 సంవత్సరాల క్రింద మనకి ప్రత్యేకంగా రాజ్యాంగం ఏర్పరచుకుని ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచిన దినోత్సవానికి గుర్తుగా ప్రతి జనవరి 26 ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది మనందరం కూడా మనం స్వేచ్ఛగా జీవించడానికి కారకులైన మహాత్మా గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, ఈ నాయకులు, స్వతంత్ర నాయకులందరినీ కూడా ఈ సందర్భంగా స్మరించుకోవాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ స్మరించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.